అదిగో ఆ కనిపిస్తున్నదే varadaraja perumal ఆలయం యొక్క రాజగోపురము. ఈ ఆలయం Tamilnadu లోని Kanchipuram లో ఉంది. ఈ ప్రాంతాన్ని విష్ణు కంచి అంటారు. శ్రీ మహావిష్ణువు 108 ఆలయాల దివ్య దేశాలలో ఈ ఆలయం ఒకటి. 23 ఎకరాల విస్తీర్ణం కలిగిన ఈ ఆలయం ప్రధాన గర్భగుడి పశ్చిమాభిముఖంగా ఉంటుంది. అద్భుతమైన శిల్పకళ ఈ ఆలయం సొంతం. ముఖ్యంగా 100 స్తంభాల మండప శిల్పశోభను వర్ణించడం సాధ్యం కాదు. ఈ ఆలయాన్ని పల్లవులు నిర్మిస్తే చోళులు, విజయనగర రాజులు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశారని శాసనాల ద్వారా తెలుస్తోంది. ఈ ఆలయానికి దర్శనానికి వచ్చే భక్తులు ముందుగా పెరుందేవి తాయారు అమ్మవారిని దర్శనం చేసుకొని ఆ తర్వాత వరదరాజ స్వామి వారి దర్శనం చేసుకుంటారు. స్వామివారి దర్శనానంతరము వెలుపలికి వచ్చేటప్పుడు పైకప్పుకు ఒక రాతి దూలంపై చెక్కిన బంగారు బల్లి మరియు వెండి బల్లిని తాకాలి. అలా తాగితే సమస్త పాపాలు దోషాలు తొలగిపోతాయని ఒక నమ్మకం.